Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది షూట్ చేశాను. త్రీ మంత్స్ అవుతుంది కదా వీడియో పోస్ట్ చేయడం కుదరక. వన్ వీడియో మాత్రం ఫోర్ డేస్ బ్యాక్ వీడియో అయితే పోస్ట్ చేశాను, కానీ అది ఇప్పటిది కాదులేండి. అయితే ఈ త్రీ మంత్స్ కూడా నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. మొబైల్ చూడడం కూడా చాలా తగ్గించానండి. ఎవరైనా ఫోన్ చేస్తే మాత్రం మాట్లాడటమే కానీ వీడియోస్ కానీ వాడి జోలు అసలు పోలేదనమాట. త్రీ మంత్స్ రెస్ట్ తీసుకున్నాను. అంటే తల తిరగడం అలా ఉందని చెప్పేసి మొబైల్ జోలు పోలేదు, తలనొప్పిగా ఉందని చెప్పేసి. చాలా రోజులు అవుతుంది కదా, కొంతమంది పర్సనల్గా అడిగారనమాట, చాలా రోజులు అవుతుంది వీడియో పోస్ట్ చేయట్లేదు, వీడియోస్ ఏమీ తీయట్లేదా, ఆపేసావని అడుగుతున్నారు, చాలామంది అడిగారండి. సో దానివల్ల ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేశాను ఫ్లాస్కో కడగడానికి. తర్వాత నా కోసం కొంచెం టీ పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈరోజు కర్రీ వచ్చేసి బోడ కాకరకాయ అంటారు కదా, బోడ కాకరకాయ, అడవి కాకరకాయ అంటారు కదా, సో అదైతే స్టవ్ మీద తాలింపు అయితే వేసానండి. ఈరోజు మార్నింగ్ ఫైవ్కి లేచాను. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, మా వారికి కూడా బాక్స్ అయితే అందించాలని చెప్పేసి ఫైవ్కి లేచాను. లేచిన వెంటనే అడవి కాకరకాయలు కట్ చేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత టీ తాగేసాను నేను. ఫ్లాస్క్ కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు కూడా లేచారు, ఈలోపు దోశలు కూడా వేసేసాను అనమాట. ఇదిగోండి బాక్సులు అయితే రెడీ అయిపోయాయి, పిల్లల బాక్సులు రెడీ అయిపోయాయి. మా వారికి కూడా బాక్స్ కట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా రేవతి రెడీ అయిపోయింది ఫైవ్ మినిట్స్ ముందే. రోజు ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఆటో ఇంకా రాలేదు. అరుణ్ ఏమో హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది కానీ రీడింగ్స్ ఒకటి పెండింగ్ ఉందని చెప్పేసి ఎస్టీ అనమాట, వాళ్ళు మేడం కొడతారని చెప్పేసి ఎస్టీ ప్రాక్టీస్ అవుతున్నాడు. ఇంకా రేవతి ఆల్మోస్ట్ నైటే అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని నిద్రపోతుంది. అరుణ్ ఏదో ఒకటి పెండింగ్ పెట్టుకుంటాడనమాట. ఇది ఆల్రెడీ నైట్ చదివాడు కానీ కొన్ని అక్కడక్కడ మర్చిపోయాడు. మార్నింగ్ లేచేసి ఒకసారి రీడింగ్ చేస్తున్నాడు. అయితే సైకిల్ రౌండ్స్కి వెళ్తానని చెప్పాడు, కానీ మార్నింగ్ టైంలో చదువుకుంటే మంచిగా వస్తుందని చెప్పేసి కూర్చోబెట్టి చదివించాను అనమాట కొంతసేపు. ఈలోపు ఆటో కూడా వచ్చేసింది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. తర్వాత పనంతా కూడా మార్నింగ్ టైంలోనే పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి పని కూడా అయిపోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి పట్టీలు క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మనం రోజు పట్టీలు పెట్టుకుంటాం కదా, దానివల్ల మురికి గాలి గాలికి దుమ్ముకి పట్టీలు నల్లబడిపోతూ ఉంటాయి. మనం బట్టలు ఉతికేటప్పుడు మురికి వాటర్ పడుతూ ఉంటాయి కదా, దానివల్ల పట్టీలు కొంచెం నల్లగా వచ్చాయన్నమాట. సో ఒకసారి క్లీన్ చేసుకొని పెట్టుకుందాం అని చెప్పేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. మనం పట్టీలు వాడకపోయినా బీరువాలో పెట్టేసినా కానీ నలుపు వచ్చేస్తాయి. ఒక జిప్పు ఉన్న బ్యాగ్లో కానీ పాలిథిన్ కవర్లో కానీ చుట్టేసి పెడితే మాత్రం పట్టీలు నలుపు రంగు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే మనం బట్టలు ఉతికేటప్పుడు అంట్లు కడిగేటప్పుడు మురికి నీళ్ళన్నీ కాళ్ళ మీద పడుతూ ఉంటాయి కాబట్టి నల్లగా వచ్చేసాయి అనమాట. సో ఒకసారి క్లీన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. నేను సింపుల్గా ఎలా క్లీన్ చేశానంటే ఒక స్పూనున్నర సోడా ఉప్పు తీసుకొని ఒక పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. వాటర్ పోసేసి కొంచెం పేస్ట్ లాగా చేసుకుని ఇదిగోండి పట్టీల మీద అప్లై చేస్తూ ఉన్నాను. రెండు పట్టీల మీద కూడా పాత బ్రష్తో రఫ్ చేస్తూ బాగా రుద్దాలండి. అప్పుడే పట్టీలకున్న మురికి మొత్తం పోతుందండి. బ్రష్తో రఫ్ చేసిన తర్వాత అదే గిన్నెలో ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచాను. ఉంచిన తర్వాత మళ్ళీ బ్రష్ తీసుకొని కిందకి పైకి మొత్తం కూడా జరుపుకుంటూ పట్టి మొత్తం కూడా క్లీన్ చేసుకున్నానండి. వెనక వైపు ముందు వైపు క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇలాగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత ఏంటంటే షాంపూ కానీ విమ్ లిక్విడ్ కానీ ఏదైనా డిటర్జెంట్ సబ్బు అయినా పర్లేదు, రెండు సబ్బు అయినా పర్లేదు, తీసుకొని ఒకసారి ఈ పట్టీల మీద రఫ్ చేసేసారనుకోండి, ఇంకా కొత్త పట్టీలు ఎలా ఉంటాయో అలానే తలతల మెరిసిపోతూ ఉంటాయన్నమాట. సోడా ఉప్పు వంటల్లోనే కాదండి, క్లీనింగ్లో కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సోడా ఉప్పుతో రఫ్ చేయబట్టి చాలా వాటికి నైంటీ పర్సెంట్ మురికంతా పోయింది. ఇప్పుడు షాంపూ కానీ చెప్పాను కదా, లిక్విడ్ కానీ ఏదైనా డిటర్జెంట్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కొత్త వాటిలాగా తలతల మెరిసిపోతూ ఉంటాయన్నమాట. సో ఇలాగ నేను మళ్ళీ వాటర్లో రఫ్ చేసి పెట్టేశాను. చూడండి ఎంత తెల్లగా అయిపోయాయో. వంట సోడాకి బదులుగా నిమ్మకాయ సాల్ట్ కూడా వేసేసి క్లీన్ చేశారనుకోండి, సేమ్ ఇలాగే మెరుగైతే వస్తుంది. వంట సోడా కానీ లేకపోతే నిమ్మకాయ సాల్ట్ రెండు కలిపేసి, నిమ్మకాయ సాల్ట్ రెండు కలిపేసి అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసిన తర్వాత కాటన్ క్లాత్ పెట్టి తుడిచేసుకున్నానండి. చూశారు కదా, మురికంతా పోయి అప్పుడే కొన్న పట్టీలాగా దగదగ మెరిసిపోతూ ఉన్నాయి. సో నేను వెంటనే పెట్టేసుకున్నాను అనమాట, కొత్త వాటిలాగా ఉన్నాయి. సో ఈరోజు పిల్లలకి స్నాక్స్ అనమాట. రేవతి కారపూస చేయమ్మా అని అడిగింది. అయితే కొబ్బరి కూడా ఇంట్లో ఉంది, కానీ కొబ్బరి లడ్డు చేద్దాం అనుకున్నాను, కానీ బెల్లం లేదనమాట. బెల్లం అయితే అయిపోయింది, అందుకని చెప్పేసి కారపూస ఒక ఐదు చుట్లు అయితే చేశానండి. సో ఇక్కడైతే రెండు కప్పుల బియ్యపిండి, రెండు కప్పుల శనగపిండి, ఒక స్పూన్నర కారం, పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, వామ్ అయితే ఒక పెద్ద స్పూన్ అంత వామ్ అయితే వేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే కలిపేసుకున్నాను. ఉప్పు అవన్నీ కూడా పిండిలో కలిసిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ కలిపేసుకున్నాను. దీని బటర్ కూడా వేసుకోవచ్చు, బటర్ లేదనమాట ఇంట్లో, బటర్ అయితే అయిపోయిందని చెప్పేసి కొంచెం వేడి చేసిన నూనె అయితే వేసానమాట. వేడి చేసిన నూనె అయినా ఏం కాదు, కాకపోతే క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి వేసాను. వేసుకోకపోయినా ఏం కాదు, ఆప్షనల్ అనమాట. నేను బటర్ లేదని చెప్పేసి ఆ ప్లేస్లో కొంచెం వేడి చేసి నూనె పోసాను అనమాట. గరిటె పెట్టి మొత్తం కలిపేసేయండి. డైరెక్ట్గా చేయబెట్టారనుకోండి కాలిపోతుంది కదా. ఫస్ట్ గరిటె పెట్టి తిప్పేసిన తర్వాత ఇదిగోండి చేయబెట్టేసి మొత్తం పిండి అంతా కూడా రఫ్ చేస్తున్నాను. ఉప్పు కారం నూనె అన్నీ కూడా పట్టాలని చెప్పేసి రఫ్ చేస్తున్నాను. ఇలాగా గట్టిగా పట్టుకుంటే ఉండైపోవాలి, అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయిందని అర్థం అనమాట. ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. బటర్ అయిపోయిందని చెప్పేసి ఇలాగా ఆయిల్ కొంచెం హీట్ చేసి వేసాను. దీనివల్ల క్రిస్పీగా గుల్లగా వస్తాయని చెప్పేసి కొంచెం వేసాను అనమాట. ఇదిగోండి కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకున్నాను. ఇవి సన్న చక్రాలు చేస్తున్నానండి. రేవతికి సన్న చక్రాలు అంటే ఇష్టము. పిండి అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ మీద పిండి కలిపేటప్పుడే ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. చక్రాల గిద్దెల్లోకి చుట్టూతా కూడా సాఫ్ట్గా జారిపోవాలని చెప్పేసి ఆయిల్ అయితే పోసేస్తూ ఉన్నానమాట. ఇవి చక్రాల గిద్దెలు అయితే చాలా ఈజీగా ఉంటాయి. మనం ప్రెస్ చేస్తే చాలు చక్కగా చుట్టూ మంచిగా వస్తుందని చెప్పేసి, ఈజీగా వస్తుందని చెప్పేసి చుట్టూ ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. క్యాప్ కూడా ఆయిల్ పట్టించేసాను. ఇదిగోండి ఇంకా ఉండలాగా చేసేసుకొని పొడుగ్గా చక్రాల గిద్దెల్లో వేసేసుకుని చక్రం వేసేయడమే. పిండి కలర్ఫుల్గా ఉండడం కోసం పిండిలో కొంచెం పసుపు వేసాం, కానీ కొంతమంది ఫుడ్ కలర్ కూడా కలుపుతారనమాట. ఫుడ్ కలర్ కంటే కూడా పసుపు చాలా మంచిది. మామూలుగా అయితే నేను చక్రాలు చేసేటప్పుడు పసుపు అయితే వేయను, ఒక వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనబడుతుందని చెప్పేసి కొంచెం పసుపు వేసాను అనమాట. కొంచెం శనగపిండి కలర్లో ఉంది కదా, బాగుంది చూడటానికి కూడా.
చక్రాల గిద్దెలో పెట్టేశానండి. పిండి అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. సో ఈ బాండి ఫస్ట్ టైం అనమాట చక్రాలు చేయడం. ఎప్పుడు కూడా కట్టెల పొయ్యి మీద చేస్తాం కానీ కట్టెలు అయితే అయిపోయాయండి. ఈ సంవత్సరం ఆ పిండి వంటలు చేసాం కదా సమ్మర్లో, దానివల్ల కట్టెలన్నీ కూడా అయిపోయాయి. సో ఇంక ఇప్పుడు స్టవ్ మీదే చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఈ కళాయి పెట్టేశాను. ఫస్ట్ అతుక్కుంటుందేమో అని భయం వేసింది కానీ ఏమీ అతుక్కోలేదనమాట. చక్కగా నీట్గా రౌండ్గా వచ్చింది. చక్రాలు అయితే ఒక్కదాన్నే చేస్తానండి. చెక్కలు మాత్రం కొంచెం భయం అనమాట. ఒక్కదాన్నే చేసుకోవాలంటే కొంచెం భయం వేస్తుంది. చెక్కలకి ఇద్దరు ఉంటే ఈజీగా అయిపోతుంది కదా. సో చక్రాలు అయితే ఇంకా అందులో సన్న చక్రాలు తక్కువ అండి నేను చేయడం, ఎక్కువ లావు చక్రాలే చేస్తాను. నాకు లావు చక్రాలే ఇష్టం అనమాట. రేవతికి లావు చేశాను అనుకోండి తను తిందో, లావుగా ఉన్నాయి సన్నవి చేయొచ్చు కదా అంటుంది. అందుకే తనని అడిగి మరీ చేశాను. సన్నవి కావాలా లావు కావాలా అంటే సన్నవి చేయమ్మా అని చెప్పింది. సరే అని చెప్పేసి తనకి ఇష్టమైన సన్నవి చేస్తూ ఉన్నాను. అలాగా కొంచెమేనండి పిండి కలిపింది. పావు కేజీ కప్పుతో రెండు కప్పుల శనగపిండి, రెండు కప్పుల బియ్య పిండి అయితే తీసుకున్నానండి. కేజీ పిండి అయితే అయిందనమాట. కేజీ పిండికి ఐదు జుట్లు అయితే కరెక్ట్గా వచ్చాయన్నమాట. మళ్ళీ ఇదే రోజు చేసే టయానికి మొత్తం కూడా కంప్లీట్ అయిపోయాయి. అంటే ఎక్కువ చేయలేదనమాట. అంటే కట్టెలు పోయాయి అనుకోండి ఒకసారి ఒక రెండు మూడు కేజీలు కలిపేస్తాను. ఒక్కొక్కసారి ఆరు కేజీలు చేసిన రోజులు కూడా ఉన్నాయండి. అయితే ఇంక ఈసారి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, చిన్నగా చేద్దామన్నట్టుగా పిల్లలకి ఒక టూ డేస్ వస్తాయని చెప్పేసి చేశాను. కానీ వన్ డేలోనే అయిపోగొట్టేశారనమాట. పిల్లలకి టేస్ట్ బాగా నచ్చింది. అందులో ఇంట్లో కూడా తినే ఏం లేవన్నమాట. మొన్న దసరా పండుగ కూడా పిండి వంటలు ఏమీ చేయలేదండి, హెల్త్ బాగాలేదని చెప్పేసి. పాపం పిల్లలు కూడా ఏమీ అడగలేదు, సైలెంట్గా ఉన్నారు అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పేసి. అందుకని ఈరోజు చేశాను కదా, ఇంకా బాగున్నాయి బాగున్నాయి క్రిస్పీగా ఉన్నాయని చెప్పేసి పిల్లలు ఇద్దరు కూడా ఇష్టంగా తిన్నారండి. నేను కూడా చాలా హ్యాపీ అనమాట. సో టీ టైంలో అప్పుడు మా వారికి బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి కొంచెం టీ టైంలో మా వారికి పక్కకు పెట్టేశాను. మిగిలినవన్నీ కూడా పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. ఇదిగోండి ఇవే అనమాట అయిపోయాయి. చూస్తూ ఉంటే కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా, షాప్లో కొన్నట్టే వచ్చాయన్నమాట. పసుపు వేయడం వల్ల కొంచెం ఎల్లో కలర్లో బాగా నిండుగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా చాలా క్రిస్పీగా గుల్లగా ఉన్నాయండి. పట్టుకుంటే అలాగా విడిపోతుంది అనమాట చక్రం వచ్చేసి. ఇంకా అవన్నీ కూడా డబ్బాలో పోద్దామని చెప్పేసి దుంపులు చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా వేసేసాను, డబ్బాలో పోసేసి అలాగా పెట్టేశాను. వాళ్ళు రాగానే ఫటాఫట్ అయ్యిపోయాయి. మార్నింగ్ టయానికి కొంచెం ఉంచుకున్నారనమాట. స్కూల్కి తీసుకెళ్తాము స్నాక్స్ బాక్స్లో పెట్టుకొని మా ఫ్రెండ్స్కి కూడా టేస్ట్ చూపిస్తానని చెప్పేసి రేవతి కొన్ని స్నాక్స్ బాక్స్లో పెట్టుకుంది. అరుణ్కి రేవతికి పెట్టేశాను అనమాట. స్కూల్ నుంచి రాగానే కొంచెం పాలు తాగేసి ఇదిగోండి అరుణ్ అయితే సైకిల్ మీద రౌండ్స్ వేస్తూ ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఆటో ఇంకా రాలేదు, వాళ్ళు వస్తే ఆడుకోవచ్చు కానీ వాళ్ళు రాలేదని చెప్పేసి ఇంటి ముందు రౌండ్స్ వేస్తూ ఉన్నాడు. రేవతి వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చిందండి. సో రేవతి అయితే కొంచెం తినేసి ఆడుకోవడానికి అయితే వెళ్ళింది. ఈవినింగ్ టైంలో చల్లగా ఉందని చెప్పేసి నేనైతే టెర్రస్ మీదకి వచ్చాను. వచ్చి అలాగా ఒక రౌండ్స్ అయితే వేస్తూ ఉన్నాను. పూలు కూడా ఉన్నాయి కదా కోసేద్దామని చెప్పేసి ఒక చిన్న గిన్నె తీసేసుకున్నాను. గిన్నె తెచ్చుకొని పూలు అయితే కోసేసి రేవతికి మాలగట్టి పెట్టేశానండి. ఇక్కడితో వ్లాగ్ అయితే ఏం చేస్తాను, రేపు లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్, టేక్ కేర్.